ఎంత ఇస్తావు పాస్టర్కి నువ్వు?
నేను బియ్యం 3 గుంచాలు ఇస్తానయ్యా.
3 గుంచాలు ఇస్తావా? అంటే ఇప్పుడు ప్రతి నెలనా లేకపోతే
ప్రతి నెల కాదు బాబు, మనం పంట వేసుకున్నాక, పంట వచ్చాక.
ఆ, పంట వచ్చాకనా?
ప్రతి నెల ఏమో, ప్రతి నెల మామూలుగా పట్టుకెళ్తానంతే.
ప్రతి నెల మామూలుగా ఎంత ఇస్తావు?
నేను వండుకునేటప్పుడు గుప్పుడేసి బియ్యం తెస్తాను.
ఉమ్.
అవి మాయడు అవుతాయో 3 సెల్లు అవుతాయో అబద్ధం ఆడకూడదు.
ఆహా.
అయ్యే ఇస్తాను, అలాగే ఇస్తాను.
3 సేర్లు అంటే కేజీనరా?
కేజీ అరే
మరి వారానికి 50 రూపాయలు ఇస్తావా?
50 గట్ట వేయను.
ఉమ్.
మనం పంటతో నేను ఒక 100 ఇచ్చేస్తాను. తర్వాత ఏమో 10 వేసేస్తాను అంతే.
పంటతో 100?
ఇప్పుడు బియ్యంతో 100 ఇచ్చేస్తానమ్మా.
ఆహా.
ఇంకా అక్కడి నుంచి 10 వేసేస్తాను.
ఉహుం.
అబద్ధం ఎందుకు ఆడకూడదు బాబు.
అవునా? అంటే పెన్షన్లో ఎంత ఇస్తావు? పెన్షన్లోని నీకు వచ్చి పెన్షన్లో?
ఎవరమ్మా అప్పుడు
50 రూపాయలు ఇచ్చాను.
ఉహుం. నీకు వచ్చే పెన్షన్ అంతా నువ్వే వాడుకుంటావు లేకపోతే ఇలాగ ఇస్తావా అని డౌట్ వచ్చింది. 2500 అయినప్పుడు పెన్షన్?
2500 బాబా. మరి కొన్ని డబ్బులు నేను భూమి పెట్టుకున్నాను కదేటయ్యా, భూమి పెట్టాను కదేటి,
ఏం కట్టా భూమికా?
ఊడికి పెట్టుకున్నాను కదయ్యా బాబు.
నేను పెంచం డబ్బులు ఎట్టుకున్నా.
మీరు మీ బాగానే ఉందిలే. నువ్వేమో దేవుడు, హిందూ దేవుడు భూమిలోనేమో పంట పండించుకుంటూనేమో పాస్టర్కి డబ్బులు ఇస్తున్నావు. మరి చాలా మంది అసలు అది నిజాయితీగా ఉంది చెప్పు, నిజాయితీ చెప్పు అది.
నిజమే బాబా, ఎత్తాను ఎత్తారు మాట్లాడి
మరి ఎందుకే అదే మరి పాస్టర్లను పెంచుతున్నారు. పాస్టర్లు బతకడానికి హిందువులు ఆస్తులే కావాలా, హిందువులు డబ్బులే కావాలా. బాగుంది.
మనం
మళ్ళీ హిందూ పేరు ఎత్తితే పడదు. ఇది హిందూ దేవుళ్ళని కించపరుస్తూ మాట్లాడతారు కదా చర్చిలో.
బాబు 50 వేసి ఇచ్చాం బాబు, ఈ దేవుళ్ళకి ఇచ్చాం, 50 వేసి తీసుకున్నారు.
ఏ? ఇప్పుడు నువ్వు రామాలయం కడతాం 1000 ఇవ్వాలా?
ఇవ్వను అప్పుడైతే.
ఏ రామాలయంకి ఇవ్వా? కొద్ది కూడా ఇవ్వా?
ఇదమ్మా
రామాలయం కొద్ది కూడా ఇవ్వా?
ఎంతో కొంత ఇస్తాం అంతే.
అలా పర్లేదు. అయినా నువ్వు ఇవ్వాలేటి, నువ్వు బాగుంటే చాలు.
ఇస్తానమ్మా.
దేన్ని?
50 వేసి ఇచ్చాను సతీష్ గారికి 50, అక్కడ ఆ దేవుడికి 50, అంతే, ఎక్కువ ఇవ్వలేదు. బియ్యం గట్ట ఇవ్వలేదు నేను, అబద్ధం ఆడకూడదు బాబు.
నువ్వేమో నెలకి 250, 2500 పెన్షన్తో బతుకుతున్నావు. నువ్వు ఇంకొకరు డబ్బులు ఇవ్వడం ఏమో అప్పులు చేసేమో, నీకు ఈ వయసులో అవసరమా అప్పులు చేసి వ్యవసాయాలు చేసి మళ్ళీ అందులో మళ్ళీ దశం భాగాల.
పోన్లే బాబు, నీలాంటోళ్ళు ఉంటే చాలు నాకు.
నాలాంటి ఉంటే ఏం చాలు.
నీలాంటోళ్ళు ఉంటే నాకు ఆ మాట అంటే చాలు అంతే, ఇంకేమీ వద్దు.
ఏదో నీ గురించి ఏదో చేస్తారు, చేస్తే మళ్ళీ అందులో వచ్చిన దాంట్లో మళ్ళీ కొద్దిగా తీసుకెళ్ళి ఆడికిస్తావు పాస్టర్కి. బాగుంది.
ఒక్క పైసా బాకీ లేను ఇంకా.
ఎవరు మాపేశావు?
మిమ్మల్ని మిమ్మల్ని సతీష్ని పాపం
మమ్మల్ని ఏం ఆపేశావు? ఊరుకో. <laughs> ఏమన్నా మా డబ్బులు ఏమైనా దొబ్బేసావా చేసావా?
డబ్బు అయిపోతేనయ్యా ఇచ్చేవాళ్ళు ఉండదేటి, గమ్మున ఇచ్చేవాళ్ళు ఉండాలి. అలాగంటే అయ్యా బాబు అంతే అమ్మా.
పాటిస్తారు.
అంటే నీ డబ్బులు నీకు ఇవ్వడానికి గమ్మున ఇచ్చేయడమా?
అలాగనకమ్మా బాబు, నాయా అనుకో
కుదిరితే రేపు తీసుకొచ్చామంటాను బియ్యం డబ్బా.
మామది మనసు మంచిది.
మంచిది కాబట్టి పాస్టర్ పని చేయని పాస్టర్కి డబ్బులు ఇస్తుంది.
మరి
కష్టపడకంట బాబు నాయన ఇదిగో తిను, మేము కష్టపడతాం, ఈ వయసులో కూడా నేను కష్టపడతాం
మరి నన్ను ఎవరిని చెప్పినా మొన్న ఎవరిని చెప్పినా నిజంగా తప్పులు ఉన్నాయమ్మా, మాకు చెప్పరా అటి మంచి మంచి చెప్తాను అంటుంది నన్ను అడుగు.
మరంటే మాకు అలాంటి చెప్పలేదయ్యా బాబు.
చెప్తే నువ్వు మూడు అంటే ఎన్ని కొంచాల బియ్యం, వారం వారం బియ్యం, నెల నెల ఈ బియ్యం ఇవన్నీ ఎత్తబెట్టి నువ్వు.
అయ్యా బాబు ఇలా పిడికిలతో తీసి 3 పిడికిళ్ళు వస్తూ ఉంటాను. నేను అన్నం వండుకున్నదప్పుడే ఫస్ట్ ఆడించుకున్న బియ్యం ఇస్తాను.
ఫస్ట్ ఆడించు మేము ఏదన్నానే.
అది ఇస్తాను బాబు, అబద్ధం ఆడకూడదు.
ఒకవేళ నిజంగా దేవుడి సేవ చేస్తే వాళ్ళు ఆదివారం మటుకు సేవ చేయమని మిగతా రోజుల్లో కష్టపడి బతకాల,
అలాగే
అంతేనా? అంతేనా? ఇప్పుడు ఉన్నవాడి దగ్గర తీసుకున్నా పర్లేదు అలా ఇస్తారు. ఇప్పుడు ఏ ఆధార పెన్షన్ మీద ఆధారపడ్డా నీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి? అది నేను అడిగేది.
అందరూ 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 అంతే బాబు, అందరూ ఇస్తారు, మనమే కాదు.
ఇప్పుడు ఒక 20,000 సంపాదించుకునేవాడు నెలకు ఒక 500 ఇచ్చినా వాడికి ఇబ్బంది లేదు. ఇప్పుడు నువ్వు నెలకి ఎంత సంపాదిస్తున్నావు, ఎంత ఇస్తావు?
సంపాదన ఏముంది బాబా,
సంపాదన ఏమీ లేదు, పెన్షన్ మీద బతుకుతున్నావు.
అంతే.
బతికేటప్పుడు నువ్వు ఇవ్వాల్సిన పని ఏంటని నేను అనేది. నీకంతా దేవుడి మీద ప్రేమ ఉంటే నీకులాడితే ఇంకొకటి ఉంటుంది చూడు, నీకులా కూడా ఇబ్బంది, ఇంకంటే ఇబ్బంది పడేదానికి ఆ 50 రూపాయలు ఆ మామకి ఇవ్వి,
నాకు అందకది లేని వాళ్ళకి ఇస్తానే పర్వాలేదని.
మరి లేని వాళ్ళకి ఇవ్వి. ఈ వారానికి ఒకసారి ఏదో వచ్చి ఏదో మాటలు చెప్తున్నాడని చెప్పి వీళ్ళకి ఏంటి? గుడ్లు ఫస్ట్ గుడ్డ
మనకి కోళ్ళు లేవులే, కోళ్ళు ఉన్నప్పుడు లేవలేదు.
కోళ్ళు ఉన్నవాళ్ళు
కానీ అయ్యా మాకు ఎట్లా 2 గుడ్లు ఎట్టి నువ్వు నమ్ముతావా నా మాటలు? 2 ఎట్టి.
అప్పుడు ఇచ్చేదామా గుడ్లు? అప్పుడు వెళ్ళదేమో అందులో చర్చిలోకి. నువ్వు బాగున్నప్పుడు అన్నీ బాగున్నాయి అయితేనే, ఎందుకు ఉన్నప్పుడు క్రైస్తవురాలు కదా నాకైనా అన్నీ పోయినాయి.
చాలా బాగుంది.
నిజమేనయ్యా, రెండు చుట్టి కుట్లో పెట్టేసి, మరింట్లో ఎల్లుండేది బాబా, కుట్లో పెట్టేసి ధాన్యం కుట్లో అందులోనే పిల్లలు చేసేసుకొచ్చేసి అయ్యా బాబు అంత అలాగుండి.
ఉమ్. ఆహా. అలా మామ నువ్వు అసలు ఎలా మారావు మామ మతంలోకి? నాకు చెప్పు.
పాస్టర్ గారు కాదు, అయ్యగారు వచ్చేవారు. మరి వీడు అంతమానం వెళ్తారు మనకు కనపడరు కానీ డాక్టర్ గారు.
ఉమ్, ఉమ్. నువ్వెలా మారావు చెప్పు.
ఇంకా డాక్టర్ గారు చెప్తుంటే ఇంకా అలా ఉంటాను బాబు అన్నాను అంతే.
కష్టం వచ్చి వీటి గురించి, కష్టాల గురించి, వీటి గురించే మారలేదు నువ్వు. ఆయన ఏదో చెప్పాడు, నువ్వేదో వెళ్ళిపోయావు అంతే.
అంతే అంతే బాబు.
మరి ఆయన చెప్తే ఎలా నమ్మేసావు? మరి చిన్నప్పటి నుంచి మీ అమ్మ, మీ నాన్న, మీ అమ్మ, మీ తాతలు, ముత్తాతలు వీళ్ళందరూ మరి హిందువులే కదా. మళ్ళీ అందరూ తప్పు చేసినట్ట? ఉం?
వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేవారు అయ్యగారు.
ఎక్కడికి వెళ్ళిపోతారు?
వాళ్ళు కూడా అమ్మా దేవుళ్ళలోనే ఉంటారు కానీ దేవుళ్ళో ఉండకపోరనేవారు మన అయ్యగారు, మా అయ్యగారు.
ఏ మరి నువ్వు బాప్తీసం తీసుకున్నావా? మరి బాప్తీసం తీసుకోకపోతే దేవుణ్ణి నమ్మినట్టు కాదు, నీ దేవుళ్ళకి వచ్చినట్టు కాదంటారు కదా మరి.
మేము తీసేసుకున్నామమ్మా. నేను మీ అమ్మ మీ డాడీ అందరం ఒక్కసారి వెళ్ళి తీసుకున్నాం.
ఉమ్. ఆహా. ఏ ఊరు?
ఏలాశ్రమే అమ్మా, ఏలాశ్రమం అప్పనపాలెం ఉన్నది కదా, ఇటు అయ్యే పక్కనే అప్పనపాలెం ఉందా?
మామయ్య ఎలా తీస్తారు మామ బాప్తీసం అంటే?
ఆహా.
నీళ్ళలో అన్నీ మనం అన్నీ వదిలేమంటారు, పూజలు అది.
మరి మరి తల్లి అన్నీ వదిలేసినప్పుడు మరి ప్రాణం ప్రాణం ఆ దేవుళ్ళు వచ్చిందే కదా. మరి అన్నీ వదిలేమన్నప్పుడు మరి ప్రాణం వదిలేమనరా, శరీరాన్ని వదిలేమనరా? శరీరం కూడా అక్కడి నుంచి వచ్చిందే కదా, అంతే కదా.
అంతే అమ్మా.
మరి ఈ దేశం కూడా హిందూ దేశమే, మరి ఈ దేశాన్ని ఎందుకు వదిలేయట్లేదు అలా?
ఇంక అందరూ డాక్టర్ గారు చెల్లెళ్ళు
ఉమ్.
మామ బలవంతం పేదగానే
ఇక్కడ వాళ్ళు అందరూ మతం మారాక బాగుపడ్డారా? నిజంగా చెప్పు.
మరి బాగుపడ్డారు కదా బాబా,
ఎలా బాగుపడ్డారు
బాగుపడ్డారు మరి.
చెప్పు. కష్టం చేసుకుంటూ బాగుపడ్డారా లేకపోతే?
బాబు ఎప్పుడు కష్టపడి వాళ్ళు కట్టబడాలి అంతే కదా.
ఆ, మరి కష్టపడే వాళ్ళు కష్టపడాలన్నప్పుడు మతం మారడం వల్ల ఇంకేం బాగు వస్తుంది?
మతం మారితేనే అయిపోద్ది అయ్యా.
అది మామ ఒప్పుకొని చూడండి.
అది మరి అంతే కదా, కరెక్టే కదా.
మతం మారితే ఏం అవ్వదు. అది మామ చెప్పింది నిజమే.
మతం మారితే ఏమవుతుంది, కష్టపడాలా?
మరి కష్టపడని వస్తుందేటయ్యా. ఇప్పుడు నేను చేనెట్టానంటే నిన్ను మార్పి పెట్టానా? మరి అవి వచ్చేటప్పుడు బోర్డు వచ్చాయంటే ఎలా కుదురుతుంది చెప్పు. మరి అదే
అంటే నువ్వు కష్టపడుతున్నావా, మీ దేవుడు కష్టపెట్టి నీకు సులువుగా సాయం చేస్తాడా?
కూర్చొని పెడతాడా?
మరి నీకు
కష్టపడటమేనయ్యా, ఏదైనా కష్టపడాలయ్యా,
కష్టపడాల.
కష్టపడాలి
కష్టపడితేనే ఉంటుంది.
అంతే అమ్మా.
కానీ మరి యేసుని నమ్ముకుంటే కష్టాలన్నీ పోతాయి, మనకు సుఖంగా ఉంటుంది ఇవన్నీ అంటారు.
కష్టపడకుండా ఎవ్వరికి ఏమీ రాదయ్యా. నువ్వు ఎన్నంటే మాని.
మరి మరి మతం మారింది దేనికి? ఆ? సరే.